నమస్కారం. ఈరోజు మంగళగిరిలో టాటా హిటాచి షోరూమ్ని మంత్రివర్యులు, మంగళగిరి శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలో ప్రారంభించడం చాలా సంతోషం. ఇది శ్రీకాకుళం నుంచి అనంతపూర్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది టాటా హిటాచి హెడ్ క్వార్టర్స్ గా ఈ కార్యాలయం పనిచేయబోతా ఉంది. ఇక్కడ దీనివల్ల ఇక్కడ కస్టమర్లందరికీ చాలా సౌలభ్యం ఉంటుంది. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఈ ఆల్రెడీ మంగళగిరిలో బహుముఖ రంగాల్లో విశేషమైన పురోగతి, పురోభివృద్ధి కనపడుతూ ఉంది నారా లోకేష్ గారి హయాంలో. అందులో ఇవాళ ఈ ఇంత ప్రతిష్టాత్మకమైన ఈ షోరూమ్ కూడా ఇక్కడ మొదలవటం చాలా సంతోషంగా ఉంది. మంగళగిరిలో అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ రెండు కళ్ళుగా నారా లోకేష్ గారు అన్ని రంగాల్లో మంగళగిరిని పరుగులు పెట్టిస్తూ ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. నిన్నే చూసాం, గూగుల్ తో ఎంఓయు కుదుర్చుకోవటం. ఇది నిజంగా గేమ్ చేంజర్. ప్రపంచ ప్రఖ్యాత టెక్ కంపెనీలో ఒకటైన గూగుల్, లోకేష్ గారి చొరవ, చంద్రబాబు నాయుడు గారి కృషితోటి విశాఖపట్నంలో ఆ, గూగుల్ ఇంత పెద్ద ఏఐ డేటా సెంటర్ ని స్టార్ట్ చేయబోవటం నిజంగా చాలా గొప్ప విషయం. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అనేక కంపెనీలు వచ్చి, ఆ తర్వాత హైదరాబాద్ రూపురేఖలు మారిపోయి, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి. అదే కోవలో ఈరోజు గూగుల్ కూడా రావటం వల్ల ఇది మరిన్ని కంపెనీలు ఇక్కడ రావడానికి దోహదపడుతుంది. విపరీతమైన అవకాశాలు కూడా పెరుగుతాయి. ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. Thank you.